అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, పడిపోతే వీడియోలు ఫటాఫట్ అప్లోడ్ చేయాలి. ఇంటి ముందు మొత్తం వర్క్ నడుస్తుంది, రోడ్ వర్క్ మొత్తం. రోడ్ ఈ కాంక్రీట్ మిల్లర్స్ వచ్చినాయి, మొత్తం రోడ్ పోస్తున్నారు. నిన్న అందుకే బిజీ బిజీ ఉన్నా, కొంచెం మీకు వీడియోలో అప్లోడింగ్ కూడా 4 చేసిన, బట్ కొంచెం కాల్స్ అనేది ఏంటంటే ఒక 10లో ఒకటి రెండు కాల్ లిఫ్ట్ చేయలేకపోతున్నా, కొంచెం ఈ సౌండ్కి ఈ పని మీద ఉండి చేయలేకపోయినా. ఒకసారి మీకు చూపిస్తా, మళ్ళీ మీరు అనుకునేరు అరే అన్న ఏదో చెప్తున్నా అనుకుంటున్నారు. మొత్తం వర్క్ నడుస్తుంది ఇంటి ముందు, చూసిరుగా మొత్తం కాంక్రీట్ మిల్లర్స్ మొత్తం సీసీ రోడ్ ఆడ వరకు పోసిరన్న. ఇప్పుడు మా ఇంటి ముందు పోయాలి, మా ఇంటి ముందు ఆగిపోయింది పని. చూసిరుగా రెండు మిల్లర్స్ ఇన్నే ఉన్నాయి, ఇటు మొత్తం రోడ్డు పోయాలి మాకి. కాబట్టి ఈరోజు కూడా కొంచెం బిజీ ఉంటా. సరే ఏదున్నా వీడియోలు అయితే టైం టైం రోజుకు 4 వీడియోలు పెడుతూనే ఉంటా, ఓకేనా? చూసిరుగా ఇంటి ముందు పని నడుస్తుంది, అయినా మీకు వీడియోలు పెడుతుంటా, తగ్గేదిలే. బట్ పోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ పల్నాడు డిస్టిక్ గురజాల నుండి అన్న మనకు WagonR LXI 2006 model petrol version ఈ కార్ని పెట్టిరు. Power steering, manual windows, AC, gas fill చేసుకోవాలంటున్నారు. Tyres 50% ఉన్నాయి. బట్ పోతే రీడింగ్ 1,10,000 తిరిగింది. Company paint, non accident. But పోతే దీని ప్రైస్ వచ్చేసి 85,000 చెప్పారు, దాంట్లో నెగోషియబుల్ ఉందన్న. 85,000లో నెగోషియబుల్ ఉంది. WagonR LXI, power steering, manual windows, AC, gas fill చేసుకోవాలి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్ బాక్సులు ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. వచ్చేసి గురజాల అన్న, పల్నాడు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ పల్నాడు డిస్టిక్ గురజాలలో ఉంది కారు. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. బట్ పోతే మన కారు నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మీకోసం అంతం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేదన్నా ఇంకా కార్లు అప్లోడ్ చేసే ఉన్నాయి, చేస్తూనే ఉంటాం. రోజుకు 4-5 వీడియోలు అప్లోడ్ చేస్తుంటాం, తగ్గేదలే. ఏ పని ఉన్నా ఏదున్నా పక్కన పెట్టి మీకు కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటాం. మీరు కార్లు కొనాలి, మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా హ్యాపీగా తిరగాలి, ఓకేనా? ఇప్పించేద్దాం, తగ్గేదలే. వాళ్ళు పోతే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, సెల్ఫ్ డిపాజిట్ చేసిన సీరియల్ నెంబర్ పెట్టండి, ఓకేనా? మన కారు కూడా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఇంకా డీటెయిల్ చెప్తా. Right, best of luck. Right, good morning, good morning అన్న. WagonR LXI model 2006 petrol version ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ పల్నాడు డిస్టిక్ గురజాల నుండి పెట్టారన్న. Power steering, manual windows, AC, gas fill చేసుకోవాలంటున్నారు. Company paint, non accident, ఓకేనా? 2006 2026 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. 50% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్ బాక్సులు ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. బ్యాక్ స్పీకర్ బాక్సులు ఉన్నాయి చూడవచ్చు. ఓపెన్ డిక్కీ ఉంది, రెయిన్ కవర్ ఉంది, బట్ పోతే దీని రీడింగ్ వచ్చేసి 1,10,000 తిరిగింది. ఇంజన్ మాత్రం స్మూత్ కండిషన్లో ఉందంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, చూడొచ్చు. 1,10,000 తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి. 2006, 2026 papers validity ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారన్న. బట్ పోతే దీని ప్రైస్ 85,000 చెప్పారు. దీంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. WAGONR LXI 2006, 2026 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్, పల్నాడు డిస్టిక్, గురజాల్లో ఉందన్న కార్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 702 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి 702 అని పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. WAGONR LXI 2006, 2026 papers validity ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏదైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. ఓకేనా? Right, best of luck, nice day. Good morning, good morning, good morning అన్న.